అరే తమ్ముడు అలగబాకరా అరే తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు వెంకటేష్ సార్ నువ్వు పియ్యగా పొగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే బేబే మేము తిట్టడంలేదు సార్ పగుడుతున్నాను సార్ మీ తెలివితేటను చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అబ్బో అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నారు సార్ సార్ పెద్ద ఆయన వస్తున్నారు సార్ పెద్ద రండి ఇందాక ఉండాలి మీరు రండి రండి రమ్మన్ రాముడు భీముడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా ఆ అన్నా ఏ నాగయ్య బాగున్నావా అన్నా గుర్తుపట్టావు అసలు నాగయ్య నిన్ను గుర్తుపట్టింది అన్నా తొమ్మిది నెలలైంది అన్నా నాగారణని నాగన్ననే అదే ఏంటి నాగ పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేతి పెట్టారన్నా కాదడు తెచ్చానన్నా ఇప్పుడు ఏం కావాలి అన్నా చిన్న అది చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఆ ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఆ ఏంటి తొమ్మిది నెల కూడా ఇయకూడదంట అమ్మా ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటు కాకుండా అయిందా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దాని దానిమ్మి సరిపోయింది మనందరికి పిల్లలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్న నగదు డిఎస్ ఎగ్జామ్ పెడతామని అని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్ ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియారిటీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది చేయలేని తమ్ముడు ఏం అనుకోబాక ఒక్కటన్నా అరే రారా ఎమ్మెల్యే గారి నమస్కారం పెట్టు లేదు లేదు తమ్ముడు వద్దు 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 నమస్కారం పెట్టమాక అన్నా ఈడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు ఆహా సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు అనుకో ఏదన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని ఎస్పీ కొట్టాలి మన గారు అనంతమ్మే అనంతమ్మ గారి మాట తప్పకూడదు మాట చెప్పకూడదు సిక్ వచ్చింది డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ అంటే దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కానీ ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం సార్ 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 అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మా వాడు ఆరు అడుగులు తొంభై కేజీలు బరువు పోలింగ్ బూత్ ఏజెంట్ అన్నా అయినా అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేసానన్నావు కాదన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీను ఒకటే అడుగుతా అన్నా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా గాని అన్న నువ్వు ధైర్యంగా ఉండు ఏలుకేస్తే கால் కేస్తానావ్ கால் కేస్తే ఏలుకేస్తానావ్ ఏది అవటలేదు సరే చివరిగా ఒకటి అడడతా అన్న మన హోమ్ మినిస్టర్ గారు నిన్ను వస్తారే సర్ చివర్గా ఒకడు అడడతానా అన్న ఏంటది ఏది కాదు నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు గ్రూపులు అంటావు మాకు గ్రూపులని ఇవుల్లో అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా ఇచ్చేనా

మంచి పద్ధతి కాదు కదా సార్ ఇస్తారులే చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ రండి కోపడద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు